డొనాల్డ్ ట్రంప్ కొడుకు బారన్ ట్రంప్ అంటే ఏదో సైలెంట్గా కాలేజీకి వెళ్ళి చదువుకుంటాడనుకుంటున్నారా? కాదండి, మనోడు చేసిన పనికి ప్రపంచం మొత్తమే షాక్ అయింది. ఇతగాడు వేల మైళ్ళ దూరంలో ఉన్న ఒక అమ్మాయిని ఏం చేశాడో చూడండి. ఇక బంగ్లాదేశ్ విషయానికి వస్తే చాలా కథలు పడుతుందండి. మనం నీళ్లు తక్కువ వదిలినా మందే తప్పు, ఎక్కువ వదిలినా కూడా మందే తప్పు. వీళ్ళ కథ ఏందో కూడా ఓ లుక్ వేసుకోండి. ఇక్కడ చూడండి, మోదీ గారు ఈయూతో డీల్ చేసుకున్నారండి. ఒకే ఒక సంతకం, 27 దేశాలు, 140 కోట్ల భారతీయులు. ఈ డీల్ వల్ల అమెరికా, చైనా గాళ్ళకి సినిమా స్టార్ట్ అయిందండి. ఇది కూడా ఏంటో ఈ వీడియోలో చూసేయండి.
सबसे बड़ा फ्री ट्रेड एग्रीमेंट संपन्न किया है।
డొనాల్డ్ ట్రంప్ కొడుకు బారన్ ట్రంప్ ఒక అమ్మాయిని కాపాడేశాడండి. ఈ ఇన్సిడెంట్ లండన్లో జరిగింది. అక్కడ ఓ బ్రిటిష్ అమ్మాయి ఆమె ఎక్స్ లవర్ రూమ్యా సేవ్ అనే అతను కిరాతకంగా ఆమె పైన దాడి చేస్తున్నాడు. ఇక్కడ అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే బారన్ ట్రంప్ ఆమెకు ఫ్రెండ్. ఆ సమయంలో బాధితురాలు ప్రాణభయంతో తన స్నేహితుడైన బారన్ ట్రంప్కు వీడియో కాల్ చేసింది. బారన్ ట్రంప్ ఫోన్ ఎత్తగానే ఆ వ్యక్తి మహిళను దారుణంగా కొడుతున్నాడు. ఆమె ఆర్తనాదాలు వినబడ్డాయి. సుమారు 15 సెకండ్స్ పాటు ఆ దృశ్యాలు చూసిన బారన్ ట్రంప్ పరిస్థితిని అర్థం చేసేసుకున్నాడు. నిందితుడిని డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తే ఆ అమ్మాయి ప్రాణాలకే ముప్పు ఉంటుందని భావించిన బారన్ ట్రంప్ కొంచెం కూడా లేట్ చేయకుండా అమెరికా నుంచి యూకే ఎమర్జెన్సీ నంబర్ 999కి కాల్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడండి. ఈ కేసు విచారణ సందర్భంగా లండన్ కోర్టులో బారన్ ట్రంప్ చేసిన కాల్ రికార్డింగ్ని పోలీసులు కోర్టులో వినిపించారు. ఆ కాల్లో బారన్ ట్రంప్ మాట్లాడుతూ, నాకు ఇప్పుడే ఆ అమ్మాయి నుంచి ఫోన్ వచ్చింది, ఆమెపై ఎవరో దాడి చేస్తున్నారు, ఆమె చాలా ఆపదలో ఉంది, దయచేసి వెంటనే కాపాడండి అని బారన్ ట్రంప్ అర్ధరాత్రి 2:23 పోలీసులతో వేడుకున్నాడు. అతను ఇచ్చిన సమాచారంతో పోలీసులు నిమిషాల్లోనే ఇన్సిడెంట్ ప్లేస్కి చేరుకొని రక్తపు మడుగులో ఉన్న ఆ మహిళను రక్షించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కోర్టులో ఆ అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా? ఆ అమ్మాయి కన్నీరు కారుస్తూ, ఆ రోజు బారన్ ట్రంప్ సరైన సమయంలో పోలీసులు కాల్ చేయకపోతే నేను ఈరోజు ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అని, అతను నా పాలిట దైవంలా మారాడు అని చెప్పింది. సో పులి కడుపున పులే పుట్టిందని నేనైతే చెప్పను, కానీ బారన్ ట్రంప్ అయితే నిజంగా పులే. ఎందుకంటే అతను ఒక అమ్మాయి ప్రాణాలను కాపాడాడు కదా, అందుకని. మన పొరుగు దేశం బంగ్లాదేశ్కి మన గంగా నది నీళ్ళు అంటే ఎంత ప్రేమో తెలుసా? ఎందుకంటే ఎండాకాలంలో నీళ్లు రాకపోయినా మందే తప్పు, వర్షాకాలంలో వానలు ఎక్కువైనా వరదలు వచ్చినా మందే తప్పు. వీళ్ళ గోల చూస్తుంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ఉంటుందండి.
అసలు ఈ ఫరక్కా డ్యామ్ కదేంటో వినండి. విషయం ఏంటంటే, కోల్కతా ఓడరేవులో మట్టి పేరుకుపోకుండా ఉండడానికి మనోళ్ళు 1975లో ఫరక్కా దగ్గర ఒక బ్యారేజీ కట్టారు. అప్పటి నుంచి మొదలైందండి అసలు సినిమా. ఎండాకాలం వచ్చిందా భారత్ నీళ్ళన్నీ తాగేస్తుంది, మాకు చుక్క కూడా ఇవ్వడం లేదు అని ఏడుస్తారు. సరే కదా అని వర్షాకాలంలో గేట్లెత్తామా, అయ్యో భారత్ కావాలనే వరదలు వదిలి మమ్మల్ని ముంచేస్తుందని గొడవ గొడవ చేస్తారండి. అసలు ఈ డ్యామ్ని కట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంగా నది నీటిని హుగ్లీ నది వైపు మళ్లించడం, తద్వారా కలకత్తా ఓడరేవులో పేరుకుపోయే పూడికను తొలగించి ఓడల రాకపోకలకు ఆటంకం లేకుండా చూడడం. కానీ ఈ వివాదాన్ని పరిష్కరించడానికి 1996లో భారత్ బంగ్లాదేశ్ మధ్య 30 ఏళ్ల ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం జనవరి నుంచి మే వరకు నీటిని పంచుకోవాలి. 2026లో ఈ ఒప్పందం ముగిసిపోతుందండి. అందుకే ఇప్పుడు ఈ టాపిక్ మళ్ళీ హాట్ టాపిక్ అయింది. అందుకు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఫరక్కాకి దిగువన కొత్తగా పద్మా బ్యారేజ్ కడతామని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ మర్చిపోయారు. అసలు ఫరక్కా డ్యామ్ ఏ నది మీద ఉంది? మన గంగా నది మీదనే కదా. గంగా నది మన దేశం నుంచి ప్రవహించి బంగ్లాదేశ్లోకి వెళ్తేనే దాన్ని అక్కడ పద్మాగా అంటారు. అంటే బావిలో నీళ్లు ఉంటేనే కదా ఆ గిన్నెలోకి వచ్చేది. కానీ బంగ్లాదేశ్ వాటర్ డెవలప్మెంట్ బోర్డు సుమారు 50,443 కోట్లతో పద్మ బ్యారేజీ ప్రాజెక్టును చేపట్టింది. ఇంకొక పక్కేమో ఈ 30 ఏళ్ల ఒప్పందం ఈ సంవత్సరంలోనే ముగుస్తుంది. ఈ మధ్య వాళ్ళకి మనకి గొడవల కారణంగా ఈ ఒప్పందాన్ని పునరుద్ధరించడానికి మనమైతే ఇంట్రెస్ట్ చూపించలేదండి. చూద్దాం ఏమవుతుందో. చరిత్ర తిరగరాయబడింది. దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. 27 దేశాల కూటమి, 140 కోట్ల మంది భారతీయులు, ఒకే సంతకం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గమనాన్ని మార్చేసే Mother of All Deals కల సాకారమైందండి. ఇది కేవలం వ్యాపారం కాదు, గ్లోబల్ మార్కెట్లో భారత్ చేసిన సింహగర్జన. అసలు ఏంటి డీల్? ఈ డీల్ వల్ల మనకు లాభాలు ఏంటి? అమెరికా, చైనా లాంటి పెద్ద దేశాలు ఎందుకు దీన్ని చూసి భయపడిపోతున్నాయి? దీని కథ ఏందో ఇప్పుడు చూద్దాం. ఈ కథ అయితే నిన్న మొన్నటిది కాదండి, సరిగ్గా 2007లో మొదలైంది. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం యూరోపియన్ యూనియన్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చర్చలు ప్రారంభించింది. కానీ యూరోప్ దేశాలు పెట్టిన కఠిన నిబంధనలు, మేధో సంపత్తి హక్కులు మరియు కార్లపై ట్యాక్స్ తగ్గింపు విషయంలో మన దేశ ప్రయోజనాలు దెబ్బతినేలా ఉండడంతో 2013లో ఈ చర్చలు అట్టకెక్కాయి. దాదాపు 9 ఏళ్ల పాటు కోల్డ్ స్టోరేజీలో ఉన్న ఈ ఫైల్ 2022లో మళ్లీ కదిలింది. మోదీ ప్రభుత్వం భారత్ ప్రయోజనాల విషయంలో రాజీ పడకుండా చర్చలు జరిపి ఈరోజు ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించిందండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జనవరి 27, 2026న యూరోపియన్ యూనియన్తో ఈ చారిత్రక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. 20 ఏళ్ల సుదీర్ఘ చర్చల తర్వాత జరిగిన ఈ ఒప్పందాన్ని యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు Ursula von der Leyen mother of all డీల్స్గా అభివర్ణించారు.
అసలు ఈ డీల్ వల్ల మనకు ఏం లాభం అంటే, దీనివల్ల భారత్ ఒక గ్లోబల్ ఎగుమతి హబ్గా మారుతుందండి. టెక్స్టైల్స్ అండ్ లెదర్స్లో తీసుకుంటే ఇప్పటి వరకు వియత్నాం, బంగ్లాదేశ్లకు వెళ్తున్న ఆర్డర్లు ఇప్పుడు మన ఇండియాకి వస్తాయి. IT and సర్వీసెస్లో లక్షలాది మంది వృత్తి నిపుణులకు యూరోప్ తలుపులు తెరుచుకుంటాయి. ఇప్పటి నుంచి మన వస్తువులను యూరోప్లో ఎటువంటి ట్యాక్స్ లేకుండా అమ్ముకోవచ్చు. అంటే బిలియన్ల కొద్దీ డాలర్లు భారత్కు ఫ్లో అవుతాయి. భారత్ నుండి యూరోప్కి ఎగుమతి అయ్యే దాదాపు 99% వస్తువులపై టారిఫ్స్ పూర్తిగా రద్దు అవుతాయి. ప్రస్తుతం ఇండియన్ టెక్స్టైల్స్పై 10 to 12% tax ఉంది. ఇప్పుడు అది సున్నా అయిపోతుంది. దీనివల్ల బంగ్లాదేశ్, వియత్నాం వంటి దేశాలతో మన కంపెనీలు గట్టిగా పోటీ పడగలవు. అంతేకాకుండా లెదర్ షూస్ మరియు సముద్ర ఉత్పత్తులపై గతంలో ఉన్న 17 to 26% tax రద్దు అయిపోయి దీనివల్ల మన ఎగుమతిదారులకు భారీగా లాభం చేకూరుతుందండి. గతంలో లగ్జరీ కార్ల మీద 110% వరకు ఉన్న పన్ను క్రమంగా 10%కి తగ్గుతుంది. ఆల్కహాలిక్ ప్రొడక్ట్స్ పైన పన్ను 150% నుంచి 20 to 30%కి దిగి వస్తుందండి. ఆలివ్ ఆయిల్ లాంటి ఇంపార్టెంట్ యూసేజెస్ మీద ప్రస్తుతం ఉన్న 45% పన్ను 5 ఏళ్లలో సున్నా అయిపోతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్ మరియు యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా సంయుక్తంగా ఈ ఒప్పందాన్ని ప్రకటించారండి. ఈ ఒప్పందం ద్వారా మన భారతదేశంలో 200 కోట్ల జనాభా ఉన్న అతిపెద్ద ఉమ్మడి మార్కెట్ ఏర్పడింది. ఇది ప్రపంచ జీడిపిలో 25% వాటాను మరియు ప్రపంచ వాణిజ్యంలో మూడో వంతు వాటాని కలిగి ఉందండి. ఇదంతా చూసి భారత్ ఎదుగుతుంటే ఇప్పుడు కొంతమందికి నిద్ర పడడం లేదు. యూరోప్ మార్కెట్లో ఇప్పటిదాకా చైనాదే అగ్రస్థానం. కానీ ఇప్పుడు చైనా +1 స్ట్రాటజీతో అందరూ ఇండియా వైపు చూస్తున్నారు. చైనా గుత్తాధిపత్యానికి ఇది చెక్ పెట్టినట్లే. భారత్ ఆర్థికంగా బలోపేతం కావడం చూసి పక్క దేశం పాకిస్తాన్ కూడా బెంబేలెత్తిపోతుంది. వియత్నాం అండ్ బంగ్లాదేశ్ లాంటి దేశాలకు ఉన్న ట్యాక్స్ ప్రయోజనాలు ఇప్పుడు భారత్ కూడా పొందడంతో వాటి మార్కెట్ షేర్ తగ్గే ప్రమాదం ఉంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. మన సైడ్ నుంచి ఇలాంటి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో డైలీ ఒకటి వస్తుంది. వీడియో కంటెంట్ ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Love you all.